నమస్తే, welcome to Oneindia. నేను జోసెఫ్. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతున్న పేరు bird flu. సో ఈ బర్డ్ ఫ్లూ అనేది ప్రతి సంవత్సరం కూడా మనం వింటూనే ఉంటాం. ఐదర్ చలికాలం లేకపోతే ఎండాకాలం ఏదో ఒక సీజన్లో ఖచ్చితంగా ఈ బర్డ్ ఫ్లూ అనేది వస్తూనే ఉంది పక్షులకి, పక్షుల నుంచి కోళ్ళకి. అయితే ఈ బర్డ్ ఫ్లూ అంటే అసలు ఏంటి, దీన్ని ఈ వైరస్ని ఎప్పుడు కనుక్కున్నారు, ఎందుకు బర్డ్ ఫ్లూ వస్తుంది, ఈ బర్డ్ ఫ్లూ అనేది ఒక పక్షి నుంచి ఇంకో పక్షికి లేదా ఒక కోడి నుంచి ఇంకో కోడికి ఎలా వ్యాప్తి చెందుతుంది, మరి మనుషులకి దీనివల్ల ఎలాంటి ప్రమాదం ఉంది, ఇవన్నీ కూడా ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. సో బర్డ్ ఫ్లూ అంటే దీన్ని సైన్స్ అంటే సైన్స్లో ఒక నేమ్ ఉంటుంది, అది వచ్చేసి avianinfluyanza. అయితే ఈ వైరస్ను 1997లో కనుక్కున్నారు. దానికి ముందు 1918లో ఈ వైరస్ వల్ల స్పానిష్తో పాటు ప్రపంచవ్యాప్తంగా దాదాపు 4 కోట్ల మంది చనిపోయినట్లు సమాచారం. అంటే ఎందుకు చనిపోయారు అనే దాని మీద అప్పటి వరకు అవగాహన లేదు. అయితే కొంతమంది శాస్త్రవేత్తల బృందం ముందుకొచ్చి సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపగా బర్డ్ ఫ్లూ అనే ఒక వైరస్ వాళ్ళు కనిపెట్టారు. దీన్ని మనం H5N1 అని కూడా పిలుస్తుంటాం. అయితే మనుషులకు కూడా ఈ వైరస్ వస్తుంటుంది. కాకపోతే మనుషులకు వచ్చినప్పుడు ఇది H5N2గా మారుతుంటుంది. సో H5N1 అంటే కోళ్లకు వచ్చే బర్డ్ ఫ్లూగా శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అయితే దీన్ని ఎలా కనిపెడతారు, సో ఒక పక్షికి ఏ విధంగా ఇది సోకుతుంది, ఇలాంటి అనేక సందేహాలు మనకు ఖచ్చితంగా వస్తుంటాయి. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఇది పక్షుల నుంచి ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. సో పక్షుల పేగుల్లో ఈ వైరస్ అనేది అలాగే ఉండిపోతుంది. సో అవి విసర్జించడం వల్ల, అదేవిధంగా ఇక కోళ్ళు అయితే నోట్లోంచి వచ్చే చొంగ వల్ల ఇదంతా కూడా పక్క పక్షులకి పక్క కోళ్లకు వ్యాప్తి చెందుతుందని శాస్త్రవేత్తలు తమ అధ్యయనంలో కనిపెట్టారు. అయితే దీనికి ఏం చేయొచ్చు అంటే ప్రస్తుతానికైతే మాత్రం సమగ్రమైన టీకా ఏది, మందులేవి దీనికి అందుబాటులో లేవు. ఇంకా కూడా శాస్త్రవేత్తల బృందం దీని మీద దర్యాప్తు జరుపుతోంది. రకరకాల నివేదికలు తెప్పించుకొని అసలు దీన్ని ఎలా వస్తుంది ఏంటి మీద ఒక అవగాహన అయితే వాళ్ళతో ఒక అవగాహనతో ముందుకెళ్తున్నారు. కానీ పూర్తి స్థాయిలో ఇంకా మనకు టీకా రావాలంటే ఇంకొన్ని రోజులు కూడా టైం పట్టే అవకాశం కూడా ఉంది. అయితే ఎలా గుర్తించవచ్చు ఈ బర్డ్ ఫ్లూ అంటే, పక్షులు ఈ వ్యాధి, పక్షులు అంటే నా ఉద్దేశం కోళ్ళు ఈ వ్యాధి సోకినప్పుడు వాటి రెక్కలు, ఈకలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చెల్లాచెదరుగా పడిపోతున్నాయి, అంటే బాడీ నుంచి అవి విడిపోతూ ఉంటాయి. అదేవిధంగా ఇవి గుడ్లు పెట్టే ఉత్పాదన అంటే ఇవి పెట్టే గుడ్లు కూడా తగ్గిపోతూ, అంటే రోజుకి ఒక 1-2 గుడ్లు పెడితే రాను రాను తగ్గిపోతూ, వారానికి ఒక గుడ్డు పెట్టడం అట్లా తగ్గిపోతూ వస్తుందన్నమాట. అదేవిధంగా వాటి శరీరం లోపల ఏవైతే అవయవాలు ఉంటాయో అవయవాలన్నీ కూడా ఒక్కొక్కటిగా దెబ్బతింటూ దాదాపు ఆ వ్యాధి సోకిన వైరస్ ఎక్కువైతే ఒక కోడి 48 గంటల్లో చనిపోతూ ఉంటుంది. సో చనిపోయిన కోళ్లను ఎక్కడెక్కడ పడేయడం కూడా మళ్ళీ మనకే ప్రమాదకరం. ఆ కోళ్లను లోతైన గుంట తీసి గుంటలో పూడ్చిపెట్టాలని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అయితే ప్రధానంగా ఇప్పుడు మనకు తెలుగు రాష్ట్రంలో ఏపీలో చూసుకున్నట్లయితే ఉభయ గోదావరి జిల్లాలో ఈ వ్యాధి ఎక్కువగా శాస్త్రవేత్తలు గుర్తించారు. అక్కడ ఉన్నటువంటి రేడియస్లో దాదాపు ఒక 10 కిలోమీటర్స్ రేడియస్లో ఎవరిని వెళ్ళవద్దని, కోళ్ల ఫారంలో పనిచేసేటువంటి కార్మికులు కావచ్చు, వాటికి కోళ్లకు ఫీడింగ్ ఇచ్చే వాళ్ళందరూ కూడా మాస్కులు పెట్టుకోవాలి, తగిన జాగ్రత్తలు పాటించాలని చెప్పి వాళ్ళకి హెచ్చరికలు జారీ చేశారు. అయితే దాదాపు లక్షల్లో కోళ్ళు చనిపోయాయి. ఆ కోళ్ళన్నింటినీ కూడా ఒక లోతైన గుంట తీసి వాటిలో పూడ్చిపెట్టేశారు. అక్కడికి ఎవరు వెళ్ళట్లేదు. ఒక బృందం కూడా అక్కడికి వచ్చి అధ్యయనం చేస్తుంది. centralgovernment కూడా తక్షణమే స్పందించి అన్ని రాష్ట్రాలకు కొన్ని హెచ్చరికలు జారీ చేసింది. జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, ప్రజలకు అవగాహన కల్పించండి అని. సో మొత్తానికైతే అంటే మనం అనుకోవచ్చు మరి బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు చికెన్ తింటే ఏమైనా అవుతుందని. యాక్చువల్గా మన భారతీయ సంప్రదాయ ప్రకారం మనం బాగా ఉడికిస్తాం. సో 100 డిగ్రీల కంటే దాటిపోయిన తర్వాత టెంపరేచరు ఆ కోల్డ్లో ఉండే వైరస్ కూడా చనిపోతుంది అనేది ఒక అధ్యయనంలో తేలింది. కాకపోతే కొన్ని రోజుల పాటు, అంటే ప్రస్తుతం ఎక్కువగా ఉంది, ఫ్లో ఎక్కువగా ఉంది కాబట్టి కొన్ని రోజుల పాటు చికెన్ తినకపోవడమే మంచిదని చెప్పి శాస్త్రవేత్తలు కూడా చెప్తూ ఉన్నారు. మరి మనలో చాలామందికి హాఫ్ బాయిల్ తినే అలవాటు ఉంటుంది, హాఫ్ బాయిల్ ఎగ్ తింటుంటారు అనమాట. సో వాటన్నిటికి కొంచెం దూరంగా ఉంటే కొద్ది రోజులు మంచిదని చెప్పి చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ ఏదైతే ఈ విపత్కర స్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కాస్త తగ్గే వరకు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఒకవేళ చికెన్ తినాలనుకుంటే బాగా బాయిల్ చేసుకొని తినడం ఒక రకంగా ఉత్తమం, అసలు తినకుండా ఉంటే ఇంకా ఉత్తమం అనేది శాస్త్రవేత్తలు చెప్తున్నారు. So let us wait for good conditions.